హాయ్ అండి. తమలపాకుతో ఏమి చేస్తే మన ఇంట్లో ఐశ్వర్యం, ధనం, సంపద అభివృద్ధి చెందుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తమలపాకులకు ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంట్లో ఏ పూజ చేసినా తమలపాకులను ఉపయోగిస్తాము. ఎందుకంటే తమలపాకులో సకల దేవతలు కొలువై ఉంటారు. తమలపాకు చివరిలో మహాలక్ష్మీదేవి, తమలపాకు మధ్యలో సరస్వతీదేవి, అలాగే తమలపాకు పైభాగంలో శివపార్వతులు కొలువై ఉంటారంట. మరి ఇంతటి విశిష్టమైన తమలపాకుతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే తమలపాకుతో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే తమలపాకుతో ఆరోగ్య చిట్కాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మన హిందూ మతంలో తులసి దళాలకు ఎంత పవిత్రత ఉంటుందో తమలపాకులకు కూడా అంతే పవిత్రత ఉంటుంది. ఇంట్లో పూజ నుంచి పెళ్లి వరకు తమలపాకులను తప్పనిసరిగా ఉపయోగిస్తాము. తమలపాకులో దేవతలు నివసిస్తారు కాబట్టి తమలపాకులను ఉపయోగించి ఈ చిన్న పరిహారాలను పాటించి చూడండి. ఇక మీకు అఖండ రాజయోగం పడుతుంది. మనిషి జీవితం అంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించండి. ఇలా కొన్ని రోజులు చేయండి, మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉంటే మన ఇళ్లలోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే ఏ పని చేసినా అసలు కలిసి రాదు. కొన్ని సమస్యలు పెరిగిపోతాయి. అలాగే డబ్బును నష్టపోతాము. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు తొలగిపోవాలంటే పసుపు నీళ్లు కలిపి ఒక తమలపాకుతో ఆ పసుపు నీళ్లను ఇల్లంతా చల్లుకోండి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మనలో చాలామందికి త్వరగా డబ్బు సంపాదించాలని, త్వరగా ధనవంతులు అవ్వాలని, ఏ పని చేసినా బాగా కలిసి రావాలని కోరుకుంటారు. అలాంటి వారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక తమలపాకును పెట్టి ఆ తమలపాకు పైన ఒక కర్పూరం, 2 లవంగాలను కూడా పెట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉంటే అదృష్టం బాగా కలిసొచ్చి ఆర్థికంగా బాగా స్థిరపడతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. వినాయకుడు విఘ్నాలకు అధిపతి కాబట్టి మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ కుటుంబం ఉండాలంటే ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి చిత్రపటం ముందు 11 తమలపాకులను పెట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఇక మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. డబ్బును భద్రపరిచే బీరువాలో తమలపాకులను పెడితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి ముందు తమలపాకు మొక్కను పెంచుకుంటే లక్ష్మీప్రదమని పండితులు సూచిస్తున్నారు. ఏ ఇంట్లో అయితే తమలపాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్టశక్తుల ప్రవేశించకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుందని నమ్మకం. అలాగే ఇంటి ముందు తమలపాకు మొక్క ఉంటే ఆ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసొచ్చి ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఇక దీపారాధన చేసే సమయంలో దీపం కింద 2 తమలపాకులను పెట్టి దీపారాధన చేయండి. ఈ విధంగా దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభించి లక్ష్మీ కటాక్షం తక్షణమే సిద్ధిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకును కట్టుకోండి. మామిడాకులను ఏ విధంగా అయితే కట్టుకుంటామో అలాగే తమలపాకులను కూడా మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ధనం బాగా కలిసి రావాలంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకొని నువ్వుల నూనె కలిపిన సింధూరముతో ఆ తమలపాకును పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చని వేద పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజకు తాంబూలం సమర్పిస్తే ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఒక తమలపాక పైన కుంకుమతో శ్రీ అని రాసి ఆ తమలపాకును మీ పౌచ్లో పెట్టుకోండి. వృధా ఖర్చులు తగ్గి మీ ధనం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు 3 తమలపాకులను తీసుకుని వాటిపై కుంకుమతో ఓం శ్రీ గణపతే నమః అని రాసి ఆ 3 తమలపాకుల్ని ఒక దారానికి కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. ఇలా చేయడం వల్ల అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఎవరి జీవితంలోనైనా సరే మీ భాగస్వామితో మంచి సంబంధం లేకపోతే మీ ఇంట్లో సుఖ సంతోషాలే ఉండవు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి భార్యాభర్తలు ప్రేమగా ఉండాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు తమలపాకు పైన గులాబీ రేకులను పెట్టి లక్ష్మీదేవికి పూజ చేయండి. ఇలా వరుసగా 4 శుక్రవారాలు పూజ చేయండి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు.
ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారం సరిగ్గా జరగకపోతే, నిరంతరం నష్టాలు కలుగుతుంటే ఏదైనా ఒక శనివారం నాడు 5 తమలపాకులను ఒక దారానికి కట్టి మీ వ్యాపార స్థలంలో తూర్పు ముఖంగా ఆ తమలపాకులను కట్టండి. ఇక మీ వ్యాపారంలో ఎక్కువ లాభాలు కలుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటకు వెళ్ళేటప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా మీరు విజయాలు సాధించాలంటే మీ జేబులో కానీ మీ పర్సులో కానీ తమలపాకును పెట్టుకుని వెళ్ళండి. మీరు వెళ్ళిన పనిలో ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అలాగే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా మీ జేబులో తమలపాకును ఉంచుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తమలపాకులో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. కాబట్టి తమలపాకుతో ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు చూద్దాము. మనలో చాలామంది తమలపాకును తింటారు. ప్రతిరోజు ఒక తమలపాకును తింటే మన ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. వెన్నునొప్పితో బాధపడేవారు తమలపాకును గోరువెచ్చని కొబ్బరి నూనె రాసి నొప్పి ఉన్న చోట ఆ తమలపాకుతో మర్దన చేసుకుంటే వెంటనే ఆ నొప్పి తగ్గిపోతుంది. తమలపాకు రసాన్ని గాయాలపైన రాస్తే వెంటనే తగ్గిపోతాయి. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక తమలపాకుని నమిలితే జీర్ణ సమస్యలు తగ్గిపోతాయి. తమలపాకు నమిలితే నోటి దుర్వాసన తొలగిపోతుంది. అలాగే పంటి నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక గ్లాసు నీటిలో తమలపాకులు వేసి ఆ నీళ్లు సగం అయ్యే వరకు మరిగించాలి. ఆ తమలపాకు నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా తమలపాకును ఉపయోగిస్తే అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలను సులువుగా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please subscribe my channel. Thank you.